హలో అందరికీ, welcome to our channel. నిన్నైతే నేషనల్ మార్ట్కి వెళ్ళాము. అక్కడ నేను ఏమేమి సామాన్లు తీసుకున్నానో చూపిస్తాను. ఇదైతే మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ ఒకటి పెద్దది మొత్తం తీసుకున్నాను. తర్వాత దీపం ఆయిల్ అయితే తీసుకున్నాను. దీపం ఆయిల్ ఇది 1 లీటర్ బాటిల్ ఒకటైతే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్, వంటకి అయితే నూనె తీసుకున్నాను. వంట నూనె ఎప్పటికప్పుడు మార్చాలి, ఎందుకంటే ఒకేసారి ఒకే బ్రాండ్ వాడొద్దని అప్పుడప్పుడు ఇలా నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం ఆయిల్ అయితే వాడతాను. ఈ ఆయిల్ అయితే 4 లీటర్లు తీసుకున్నాను. కొంచెం ఇంట్లో ఉంది, అది ఇది సరిపోతుందని 4 లీటర్లు తీసుకున్నాను. డీప్ ఫ్రై కూడా ఇదే వాడతాను, ఇంకా వేరే ఆయిల్ అయితే ఏది వాడను, అందుకని 4 ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. తర్వాత టీ పౌడర్ అయితే ఇది తీసుకున్నాను. కొంచెం బాగుంటుంది కదా ఇది, ఈ టీ పౌడర్ అయితే అని ఇది తీసుకున్నాను. ఒకటైతే మ్యాచ్ బాక్స్ దీపం ముట్టించడానికి అయితే తీసుకున్నా ఒకటేసారి. తర్వాత ఒక ధూప్ స్టిక్ అయితే తీసుకున్నాను సాంబ్రాణి వేయడానికి. ఇంకా జొన్నలు అయితే గోధుమలలో వేసి పట్టిద్దామని తీసుకున్నాను. ఈసారి ఎలా ఉంటుందో అని కొన్ని మాత్రమే తీసుకున్నా, ఎక్కువ తీసుకోలేదు. డైరెక్ట్ జొన్న పిండి కాకుండా గోధుమలు, రాగులు, తైదులు, సజ్జలు ఇవన్నీ కలిపి పట్టిద్దామని తీసుకున్నాను. తర్వాత ఉప్మా రవ్వ, ఉప్మా అయితే ఎప్పుడో ఒకసారి చేస్తాను, ఎక్కువ వేయను, అందుకని 1 కేజీ అయితే ఉప్మా రవ్వ తీసుకున్నాను. అగరబత్తి ప్యాకెట్, దేవుడికి ముట్టియడానికని అగరబత్తి ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను. తర్వాత టిఫిన్ కోసం వచ్చేసి పుట్నాలు తీసుకున్నాను. టిఫిన్ చేసినప్పుడు చట్నీ వేయాలి కదా, అందుకనే పుట్నాలు అయితే తీసుకున్నాను. ఇంకా ఇవి తైదలు అయితే కొన్ని తీసుకున్నాము. ఇవన్నీ పట్టిద్దామని కొన్ని కొన్ని మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే పురుగు వస్తాయేమో అని, మళ్ళీ తర్వాత తీసుకోవచ్చు కదా ఎప్పటికప్పుడు, అందుకని కొన్ని తీసుకున్నాను తైదలు అయితే. ఇంకొకటి కొబ్బరి నూనె డబ్బా అయితే తీసుకున్నా. చిన్నదే తీసుకుంటా, ఎందుకంటే ఎక్కువ రోజులు స్టోరేజ్ పెట్టదు కాబట్టి ఎప్పటిదప్పుడే తీసుకుంటాం ఎక్కువ శాతం అయితే. నువ్వులైతే కూరలల్లో పొడి వాడతాను, అందుకని నువ్వుల ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇంకా పల్లీలు, పుట్నాలు హాఫ్ కేజీ పల్లీలు, ఇవి కూడా పల్లీలు అవి ఇవి కలిపి చట్నీ చేస్తా అని ఇవి అవి రెండు కలిపి అయితే తీసుకున్నాం.
తర్వాత అయితే చక్కెర అయితే కేజీ తీసుకున్నాం. కేజీకి ఎక్కువనే ఉంటుంది. ఇక అందులో పోసిన తర్వాత తీయలేం కాబట్టి తీయచ్చు, కానీ ఎందుకని ఉంటుంది కదా ఇంట్లో, ఖరాబ్ అయ్యేది కాదు కదా అని కేజీకి ఎక్కువనే చక్కెర అయితే తీసుకున్నా. తర్వాత వచ్చేసి ఇంకా బాసాల సబ్బులు అయితే ఇవి 3 కొంటే ఒకటి ఫ్రీ అంట, అందుకని ఇదైతే ఎక్సో సోప్ అయితే తీసుకున్నాను. నేనైతే ఈ సోపులు మాత్రమే వాడతాను. అది పెద్ద టబ్బు ఉంటే మాత్రం ఖరాబ్ అయిపోతుందని ఇలాంటి చిన్న సబ్బులే వాడతాను. తర్వాత ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాము. 2 కేజీస్కి ఎక్కువనే ఉంది. ఇడ్లీలు అప్పుడప్పుడు చేస్తా అని ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. ఎక్కువ శాతం అయితే దోశనే తింటాము, ఇడ్లీ అయితే తక్కువ. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. Please subscribe to my channel. ఇవన్నీ సామాన్లు తీసుకొచ్చేటప్పుడు తీసుకొస్తాం కానీ ఇవన్నీ సదురుకోవాలి. సదిరిన తర్వాత కొంచెం రిలీఫ్ అవుతుంది కదా. చూడండి ఈ సామాన్లన్నీ ఇవన్నీ ఎక్కడెక్కడ సదరాలి.